ఇంకా గట్టిగా ఒక 50-60 రోజులు పోతే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేది పూర్తిగా చివరంకం దశకు వెళ్తున్న వేళ ప్రతి సర్వే ఆంధ్రప్రదేశ్లో ప్రజానాడి ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ పట్ల పూర్తి స్థాయిలో ఎవరెవరు ఏ సెక్టర్ వాళ్ళు ఏ పార్టీకి అండగా ఉంటున్నారు అని చెప్పి ప్రతిదీ లిస్ట్ అవుట్ అయిపోయి ప్రతిదీ సర్వే రూపాన్ని బయటికి రావటం ఉండటం ప్రజలను కూడా బాగా ఆకర్షిస్తూ ఉంది. ప్రజెంట్ అయితే ఎలక్షన్స్ అని చెప్పి ఒక సర్వే రిపోర్ట్ బయటికి రావడం జరిగింది. ప్రతి నియోజకవర్గం కూడా ఈ నియోజకవర్గం ఏ పార్టీకి ఎడ్జ్ ఉంటుంది అది ఇది అని చెప్పి అట్లా నియోజకవర్గం వైడ్ కూడా ఆ ఎలక్షన్స్ అనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 122 స్థానాలు రేపు ఎలక్షన్లు గెలవబోతున్నాయి అని చెప్పి చెప్పింది. తర్వాత తెలుగుదేశం పార్టీకి 53 స్థానాలు అనేది ఎడ్జ్లో ఉన్నట్టుగా చెప్పింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి 49.14 సంథింగ్ ఎల్స్ అక్కడ ఆ పార్టీకి ఇవ్వడం జరిగింది. టీడీపీకి వచ్చేసరికి 44% ఇవ్వడం జరిగింది. ఇది టీడీపీ జనసేన కూటమి. ఈ పూర్తిగా ఈ ప్రతి నియోజకవర్గంకి ఇవ్వడం జరిగింది. ఈ సర్వే రిపోర్ట్ ఏదైతే ఉందో ఎలక్షన్స్ అనేది ప్రతి నియోజకవర్గం వైజ్ ఏ నియోజకవర్గానికి ఎవరెవరు గెలుస్తారు, ఏ ఏ జిల్లాలో ఎవరు ఆధిపత్యం ఉంటుంది, వీళ్ళైతే మాత్రం తూర్పుగోదావరి పశ్చిమ గోదావరిలో మాత్రం పూర్తి స్థాయిలో పశ్చిమ గోదావరిలో మాత్రం జనసేన టీడీపీ జనసేన కూటమికి ఎడ్జ్ ఉంటుంది. ఇక తూర్పుగోదావరిలో సగం సగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తర్వాత టీడీపీ జనసేన కూటమి సగం సగం ఎడ్జ్ అయితే చూపించింది. ఇంకా రాయలసీమ కంప్లీట్ రాయలసీమ అయితే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారికి కంప్లీట్ స్వీప్ అయితే చూపించింది. ఇక విజయనగరం వచ్చేసరికి ఒక్క సీటు మినహాయింపు బొబ్బిలి, అది కూడా బొబ్బిలి టఫ్ ఫైట్ ఉంటుంది. తర్వాత మిగిలిన అన్ని వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్. కడప ఒకటి, నెల్లూరు ఒకటి, నెల్లూరులో కూడా ఒక సీటే టైట్ చూపించింది, మిగిలినంతా క్లీన్ స్వీప్ దిశగా చూపించింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ అధికారాన్ని రెండోసారి చేజిక్కించుకునే అవకాశమే ఎక్కువగా ఉందని చెప్పి ఈ సర్వే రిపోర్ట్ బట్టబయలు చేయటం. పూర్తిగా ఈ సర్వే రిపోర్టు చూసే వాళ్ళు ఎవరికైనా కానీ క్షుణ్ణంగా పరిశీలించిన ప్రతి సెక్టార్ అంటే మహిళల ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో 55% ఉంది, టీడీపీకి 41. తర్వాత మెయిల్ అంటే పురుషుల ఓటింగ్ వచ్చేసరికి 40% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 49 టీడీపీకి ఉంది. ఇక విద్యార్థులది వచ్చేసరికి 48% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 55% వచ్చి టీడీపీకి. ఇక్కడ ఎంప్లాయీస్ విషయానికి వస్తే ఎంప్లాయీస్ వచ్చే 48% సేమ్ టీడీపీకి, 48% వైసీపీకి. ఇట్లా ప్రతి సెక్టార్ వాళ్ళు చూపించడం జరిగింది.